జై వాసవి, శ్రీమాత్రే నమః. జై వారాహి, జై ప్రత్యంగిర, అస్మద్గురుభ్యో నమః. పద్దెనిమిదో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం అమావాస్య వచ్చింది. ఆదివారం అమావాస్య చాలా విశేషమైన రోజు. అందరికీ నరఘోష అనేది ప్రధానంగా ఉండి పీడిస్తూ ఉంటుంది. ఈ నరఘోష వల్లనే ఎవ్వరు కూడా డెవలప్ అవ్వరన్నమాట. వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు ఈ నరఘోష నివృత్తి జరగాలని, చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మన అఖిల భారత వాసవి పెనుగొండ టెంపుల్ ట్రస్ట్లో వాసవి శాంతి ధామం వాసవి పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ నందు విశేషంగా సాయంత్రం పూట ఆదివారం అమావాస్య పద్దెనిమిదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలకి విశేషంగా అద్భుతమైన మహాశాంతి యజ్ఞం చేస్తున్నాము. వారాహి అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన అలాగే చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆరోగ్య మూలమంత్రములతో విశేష హోమం చేస్తున్నాము. ఈ హోమంలో ప్రత్యేకత ఏమిటంటే ఎండుమిరపకాయలతో హోమం జరుగుతుంది. భక్తులు చక్కగా తమ స్వహస్తాలతోనే హోమం చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు, ఆవు నెయ్యి, నవధాన్యాలు యథాశక్తి తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న వారి చేత వారి గోత్రనామాలు సంకల్పం చెప్పించి అగ్నిదేవుడికి సమర్పణ చేయించి వారి యొక్క దివ్య ఆశీర్వచన, అగ్నిదేవుడి యొక్క దివ్య ఆశీర్వచనం పరిపూర్ణంగా ప్రసాదింపచేయటానికి కార్యక్రమం చేస్తున్నాము. మీ సంకల్పాలన్నీ కూడా నెరవేరే విధంగా ఈ కార్యక్రమం చేయాలని మన డాక్టర్ పిఎన్ గోవిందరాజులు అధ్యక్షులు, అఖిల భారత వాసవి పెనుగొండ టెంపుల్ ట్రస్ట్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భక్తులు చక్కగా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరుచుకొని భగవంతుడి యొక్క దివ్య అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి ఎటువంటి రుసుము లేదు. శ్రద్ధాభక్తితో వచ్చి మీరు ఈ కార్యక్రమాన్ని మీరు ద్రవ్యాలు తెచ్చుకొని సమర్పణ చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. హరి ఓం తత్సత్.
ఎండుమిరపకాయలతో హోమం అంటే పొగ రావడము అట్లాంటివి ఏమి ఉండవా స్వామి?
అయితే సాధారణంగా ఇంట్లో వంట చేసేటప్పుడు తిరగమాత తాలింపు అంటుంటారు కదా, దాంట్లో ఎండుమిరపకాయలు వేస్తే ఘాటు కోరు వస్తుంటుంది. మనకి ఇక్కడ అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని మనం స్మరణ చేసి అగ్నికి స్మ సమర్పణ చేయటం వలన మనకి దగ్గు కానీ, కోరు కానీ, కళ్ళు మంటలు కానీ ఏమి రావన్నమాట. అలాగే కాశీ మహాక్షేత్రంలో చాలాసార్లు మేము యజ్ఞం చేసాం. లక్ష మిరపకాయలతో చేసాము, వెయ్యి కిలోల మిరపకాయలతో కూడా చేసాం అనమాట. అయితే కాశీ ప్రాంతంలో మాకు లాల్ మిర్చి బాబా అని కూడా ఒక పేరు అనమాట. అట్లా చా మాకు ఆ పేరు కూడా ఉందన్నమాట. మా బాల్యం నుంచి అక్కడ కాశీలో చాలామంది చూసినా కూడా మమ్మల్ని చూడంగానే బాలస్వామీజీ అంటుంటారు. అందరూ అక్కడ చూడంగానే ఆ బాలస్వామీజీ ఆంధ్ర మహారాజ్ అనేవారు ఈ హోమగుండం విశేషంగా ఏర్పాటు చేసి ప్రత్యంగిర హోమాలన్నీ చేసి ఎండు మిరపకాయలతో అప్పటి నుంచి లాల్ మిర్చి బాబా అని పిలుస్తారన్నమాట. లాల్ మిర్చి అంటే లాల్ అంటే ఎరుపు, మిర్చి అంటే మిరపకాయలు అంత. కాబట్టి అందుకని ఎండు మిరపకాయలతో హోమం చేయటం వల్ల జరిగింది. వాళ్ళ వాళ్ళంతలో వాళ్ళు వచ్చి వేస్తే అది కోరు ఘాటు వస్తుంది. అది మాకు ఇచ్చి మేము మంత్రిచ్చి ఇవ్వటం మూలాన అది రాదు అని చెప్పని ఒక ప్రగాఢ విశ్వాసము. చాలామందికి విశేషమైన సంకల్పాలు నెరవేరినాయి ఈ హోమం వల్ల. అందుకని మన అందరూ కష్టాలతో ఉన్నారు. ఇటీవల కాలంలో చాలా బాధలు ఉన్నారు. సమస్య లేని వారంటే ఎవరు లేరు. అందరికీ ఏదో ఒక సమస్య వెంటాడుతుంది. డబ్బు ఉంటే ఒక సమస్య, అధికారం ఉంటే ఒక సమస్య, అందం ఉంటే ఒక సమస్య, అందం లేకపోతే ఒక సమస్య, సంతానం ఉంటే ఒక సమస్య, సంతానం లేకపోతే ఒక సమస్య, విద్య ఎక్కువైతే ఒక సమస్య, తక్కువైతే సమస్య, అలా ప్రతి ఒక్కటి ఇల్లు కట్టుకుంటే ఒక సమస్య, కట్టుకోకపోతే ఒక సమస్య, ఏదో ఒక సమస్య వెంటాడుతుంటుంది. కోర్టు వ్యవహారము, అన్నదమ్ముల వ్యవహారము, ఆస్తిపాస్తులు, ఏదో ఒకటి, ఏదో ఒక పక్కన వాళ్ళతోనూ చుట్టుపక్కల వాళ్ళతో ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. ప్రధానంగా నరఘోష ఉంటుంది, అలాగే అనారోగ్యం ఉంటుంది. దానికోసమే మన అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఆదివారం అమావాస్య రావటమే చాలా గొప్ప విషయం. ఆ రోజు ఏ కార్యక్రమం చేసినా దోషాలు పోతాయని మన పెద్దలు మనకు చెప్తుంటారు. అందుకనే మన వాసవి పెనుగొండ క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా వాసవి శాంతి ధామ్లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం అన్నమాట. అది.